నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఇతర మంత్రివర్గానికి, ప్రభుత్వాధికారులకు, telengana రాష్ట్రానికి నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, నేను రియల్ ఎస్టేట్ ఏజెంట్ని. ఇక్కడ Hyderabad లో గత పదిహేను ఏళ్ళుగా realestate చేస్తున్నాను. కానీ సంవత్సరం నుంచి ఎటువంటి డీల్స్ నాకే కాదు, చాలామందికి మీరు ఏ రియల్ ఎస్టేట్ ఏజెంట్ని మీరు టచ్ చేసినా కూడా ఎవరు పరిస్థితులు బాగాలేవు, ఎవరికి డీల్స్ కావట్లేదు అని చెప్తారు. సో ఏజెంట్లు అందరూ ఉన్న అప్పులు తీర్చలేక, పిల్లలను స్కూల్కి పంపించలేక, కాలేజీలకు పంపించలేక, ఇంటి రెంట్లు కట్టుకోలేక, ఈఎంఐలు కట్టుకోలేక చాలా చాలా నానా అవస్థలు పడుతున్నారు. సో ఈ పరిస్థితులు ఇలానే కొనసాగితే రియల్ ఎస్టేట్ ఏజెంట్లు చాలామంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపురిస్తుంది. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా చెప్పేది, సార్, దయచేసి ఈ పరిస్థితిని మార్చండి. realestate మీద దయచేసి కాన్సన్ట్రేట్ చేయండి. ఏ విధంగా చేస్తే, మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటే realestate రంగం ముందుకు వెళ్తుంది అనేది దయచేసి ఆలోచించండి. ఇదొకటే కాదు, రియల్ ఎస్టేట్ ఏజెంట్ల కష్టాలు అన్నీ ఇన్ని కావండి. ఏజెంట్ అనగానే బ్రోకర్ అని చెప్పేసి చాలా తక్కువ చూపు చూస్తున్నారు చాలామంది. ఇది సరైన పద్ధతి కాదు. సో మా ఏజెంట్లకు కూడా దయచేసి ప్రభుత్వం నుంచి గుర్తింపు రావాలి, గుర్తింపు ఇవ్వాలి మీరు. ఎందుకంటే మా ద్వారా కొన్ని లక్షల కోట్ల టర్నోవర్లు అవుతూ ఉంటాయి రియల్ ఎస్టేట్లో. దాని ద్వారా ప్రభుత్వానికి కూడా కొన్ని లక్షల కోట్లు రెవెన్యూ వస్తూ ఉంటుంది ట్యాక్సుల రూపంలో. సో అలాంటి మా ఏజెంట్లని ఈ విధంగా అవమానపరచడం కూడా కరెక్ట్ కాదు. అదొకటే కాదు సార్ రేవంత్ రెడ్డి గారు, మా కమిషన్ల విషయంలో చాలామంది కస్టమర్లు అంటే బయ్యర్లు కావచ్చు, సెల్లర్లు కావచ్చు, బిల్డర్లు కావచ్చు, కమిషన్లు ఎగ్గొడుతున్నారు. ఏదన్నా అడిగితే మీకు చేతనైంది చేసుకోండి అని చెప్తున్నారు. పోనీ పోలీసులన్నా సహాయం చేస్తారని వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇది సివిల్ మ్యాటర్, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలండి? మాకెవరు పెద్ద ఎవరు, పెద్ద దిక్కు ఎవరు? ముఖ్యమంత్రి గారు మీరే కదా, మమ్మల్ని చూడాల్సింది మీరే కదా. ఇలాంటి పరిస్థితులను మీరు మార్చాలండి. దయచేసి మా కష్టాలను గుర్తించండి. ఈ కష్టాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అని తీసుకొచ్చారు. ఇప్పటికీ ఆయన మరణించినప్పటికీ ఆయన ప్రజల గుండెల్లో సజీవుడిగా ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు కూడా మా రియల్ realestate ఏజెంట్లకి కమిషన్లను చట్టబద్ధత చేసి చట్టబద్ధత చేసి one percent two percent whatever it is, మీరు ఏది డిసైడ్ చేస్తారో చెయ్యండి. చట్టబద్ధత తీసుకురండి, అసెంబ్లీలో బిల్లు పాస్ చేయండి. మీరు కూడా మా రియల్ ఎస్టేట్ ఏజెంట్ల దృష్టిలో దేవుడిగా నిలిచిపోతారు. ఇది నిజం. దయచేసి మా కష్టాల్ని గుర్తించండి. నమస్కారాలండి. జై హింద్.